హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి ఆనపకాయ పులుసు అండి. చాలా బాగుంటుంది, అంతేకాకుండా ఈజీగా ఉంటుంది. మీరందరూ ఎలా ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా చింతపండుని అయితే నానబెట్టుకోవాలండి. చింతపండుని మీ పులుపుకు తగ్గట్టు నానబెట్టుకోండి. నేనైతే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే నానబెట్టుకున్నానండి. ఒకసారి బాగా కడిగేసుకుని అప్పుడైతే నానబెట్టుకోవాలి. ఇందులో వచ్చేసి ఆనపకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, మునక్కాళ్ళు, వంకాయ, టమాటా, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకోవాలండి. అన్నీ కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోండి, బాగా చిన్నవైతే కట్ చేసుకోకండి. వీడియోలో చూపించినట్టు కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నీ వేసేయండి. నేను వచ్చేసి సగం ఆనపకాయ అయితే తీసుకున్నానండి. దాంట్లోకి నాలుగు బెండకాయలు కూడా తీసుకున్నాను. వాటిని కూడా పొడవుగా కట్ చేసుకోండి. అలాగే ఒక మునక్కాడను కూడా తీసుకున్నానండి. పచ్చిమిర్చి మన స్పైసీకి తగ్గట్టు తీసుకోండి. ఒక ఐదు నుంచి ఆరు తీసుకుంటే సరిపోతుంది. రెండు టమాటాలను కూడా పొడవుగా కట్ చేసుకోండి. వంకాయ ముక్కలను కూడా పొడవు చీలికలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి మొత్తం వేసేయండి. ఇవన్నీ వేసేసాక ఇందులో వాటర్ని అయితే వేసుకోవాలండి. వాటర్ అనేది బాగా ఎక్కువ వేయనవసరం లేదండి. ముక్కలు ములిగేంత వరకు వేస్తే సరిపోతుంది. నేనైతే రెండు గ్లాసులు వాటర్ని అయితే వేసుకున్నానండి. వాటర్ వేసేసాక స్టవ్ వెలిగించి గ్యాస్ మీద అయితే పెట్టేయండి. మూత పెట్టి మొత్తం కూరగాయలన్నీ ఉడికేంత వరకు ఉడకనివ్వండి. ఆనపకాయ ఉడికితే అన్నీ ఉడికినట్టేనండి. కాబట్టి ఆనపకాయ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఆనపకాయ అయితే ఉడికిపోయిందండి. ఇందులోనే మనం చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి. చింతపండు రసం ఎక్కువ వేయకండి, తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇంతకీ ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అది వస్తుంది. ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేసేసాక ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇందులోనే మన స్పైసీకి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. వన్ స్పూన్ కారాన్ని అయితే వేసుకున్నామండి. అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేయండి. ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసేయండి. వేసేసి ఒకసారి పూర్తిగా కలిపేసుకోవాలి.
కలిపేసుకుని మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిస్తే సరిపోతుందండి. పులుపు అనేది కూరగాయ ముక్కలకు పడితే సరిపోతుందండి. ఒకసారి అంతా కలిపేశాక ఇందులోని చిన్న ముక్క బెల్లం ముక్కను వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంత స్పైసీ తినే వాళ్ళన్నా చిన్న ముక్క అయితే వేసుకోండి బెల్లం, బాగుంటుంది రెసిపీ. ఇందులోనే రెండు రెబ్బలు కొత్తిమీర కూడా వేసేయండి. దీనికి కావాల్సిన పోపు దినుసులు అయితే తీసుకోవాలండి. రెండు స్పూన్లు మినపప్పు, ఎండుమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. రెండు స్పూన్లు జీలకర్ర, రెండు రెబ్బలు కరివేపాకు, వన్ స్పూన్ ఆవాలు, అలాగే రెండు వెల్లుల్లిపాయలు తీసుకోండి. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక ముందుగా వెల్లుల్లిపాయ రెబ్బలను అయితే వేసేయండి. వెల్లుల్లిపాయ వేసేటప్పుడు కొంచెం చితక్కొట్టుకుని వేసుకోండి, ఫ్లేవర్ అనేది దిగుతుంది కర్రీకి, కర్రీ కూడా బాగుంటుంది. అలాగే మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి కూడా వేసేసాక బాగా కలిపేసుకోండి. అలాగే ఈలోపు మన ఆనపకాయ పులుసు అయితే రెడీ అయిపోతుందండి. దీంట్లోకి అయితే పోపు తిప్పేసుకోవడమే, అంతేనండి. ఆనపకాయ పులుసు అయితే రెడీ అయింది. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. అలాగే వెళ్తా వెళ్తా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా. Thanks for watching.